తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో విష్ణు నివాసం దగ్గర జరిగిన తొక్కిసలాటలో చనిపోయినటువంటి శ్రీవారి భక్తుల పట్ల టీటీడీ పాలక మండలి పూర్తిగా బాధ్యత వహించాలి. ఈ ఏర్పాట్లు చేయడంలో టీటీడీ పాలక మండలి అధ్యక్షుడు మరియు ఈవో గారు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. మీరు ఉచితంగా టోకెన్లు జారీ చేస్తున్నామన్నటువంటి ప్రకటన చేసిన తర్వాత అక్కడ తగిన ఏర్పాట్లు చేసుకోవడంలో క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఒక్కసారి వచ్చినటువంటి శ్రీవారి భక్తులు అదుపు చేయడంలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మరియు ఈవో గారు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారన్నటువంటి విషయాన్ని టీవీల ద్వారా చూస్తున్నటువంటి ద్వారా దృశ్యాలను చూస్తే అర్థమవుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి ఆనంద నిలయంలో అపరాధం జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని మేము పదే పదే చెప్పినప్పటికీ కూడా పట్టించుకోలేదు ఈ పాలక మండలి. ఇలాంటి దురదృష్టమైనటువంటి వార్తలు వినవలసి వస్తుంది, చూడవలసి వస్తుంది. ఇంకా ముందు ముందు కూడా చాలా చూసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడబోతుంది. ఆనంద నిలయంలో జరుగుతున్నటువంటి అపరాధాన్ని రాష్ట్రానికి మంచిది కాదు, అది అరిష్టమని చెప్తున్నాం. అయినా కూడా మీరు సంకరజాతి గోవు నుండి వచ్చినటువంటి నెయ్యిని స్వామికి సమర్పిస్తున్నారు. మీ కళ్ళ ముందే జరుగుతున్నటువంటి ఈ యొక్క దుర్మరణాలని వెంటనే మీరు కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు చేయకపోవడం వల్ల ఈరోజు శ్రీవారి భక్తులు చనిపోయారు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించుకున్నటువంటి అవకాశం ఉంది. చనిపోయినటువంటి శ్రీవారి భక్తులని అన్ని విధాలు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. స్వామివారి సొమ్ముని ఇష్టారాజ్యంగా ఖర్చు పెడుతూ ప్రతి జిల్లాలలో కూడా టీటీడీ కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. దీన్ని మీరు సెంట్రలైజ్డ్గా చేసి జిల్లాల వారీగా వైకుంఠ ఏకాదశికి టోకన్లు జారీ చేసినట్టు అయితే ఇంత తొక్కిసలాట ఉండదు. పోలీసు వ్యవస్థ ప్రతి జిల్లాకు ఉంది కాబట్టి కంట్రోల్ చేసేటువంటి ఒక సంఖ్య చెప్పుకోగలిగేటటువంటి ఆ అధికారులు కూడా అక్కడ ఉంటారు. ఎండోమెంట్స్ అధికారులు, తిరుమల తిరుపతి అధికారులు కలిసి టీటీడీ నిర్మించినటువంటి కళ్యాణ మండపంలో ఏ జిల్లాలకి ఆ జిల్లాలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో టోకన్లు జారీ చేయండి. ఇక్కడ మాత్రం టోకన్లు జారీ చేస్తే ఇది ఇమీడియట్గా స్టాప్ చేసి జిల్లాలలో కాక మీరు ఈ పని చేసినట్టు అయితే ఈరోజు ఈ పరిస్థితి రాకపోయేది. ఇప్పటికైనా అధికారులు దీనిపైన దృష్టి పెట్టి నేను చెప్పినటువంటిది చేసినట్టు అయితే మరొకసారి ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కావు అని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నా. ఓం నమో వెంకటేశాయ.